పండుగ పండుగా జూలై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది అయితే దానికన్నా ముందు తీసుకోవాల్సిన ఏర్పాట్లు అధికారులతో మొన్న ఒక రివ్యూ చేశాను అధికారులు అన్నారు వారం ముందు నేను ఎమ్మెల్యే గారు అనేక సార్లు పండగ చేసి చెప్పారు ఎప్పుడు వచ్చే పండగకి ఇంకొద్దిగా బాగా చేయాలనే తపన మొత్తం కాదు అందరికీ సర్వీస్ అనేది వచ్చే భక్తులకి ఇబ్బంది లేకుండా చేయాలి మేము ఇక్కడ మారకపోయినా అధికారులు మారిపోతుంటారు కాబట్టి ఆ అధికారులకి అర్థమయ్యేటట్టు ఇక్కడ అవసరాలు వాళ్ళకి చెప్పడం ఇక్కడ ఏంటంటే అండగా ఆరున్నా ఇప్పటి నుంచే జనాలు వచ్చేస్తుంటారు పని చేయాలంటే అది ఒక పెద్ద హడ్ సో ఈ మధ్యలోనే జనాలున్న ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా మన పనులు ఎలా చేసుకోవాలి ఇక థర్టీ ఎయిత్కి డెడ్ లైన్ అనుకున్నాం అందరు అధికారులకి ముప్పై తారీఖుకి డెడ్ లైన్ అన్ని పనులు ఏర్పాట్లు అధికారులు ఒక కోఆర్డినేషన్ ఇవన్నీ ముప్పయో తారీఖు లోపల చేసుకుంటే ఇంకా ముప్పై గన్ మన మంత్రి గారు ఎంపీ గారు వీళ్ళందరూ కానీ వస్తారు ఏంటంటే జిల్లాకు సంబంధించింది మాత్రమే కాదు రాష్ట్ర పండగ ఇటువంటి పండుగలు అరుదైనవి ఇది ఒక మతం అనేది కాకుండా అందరూ వచ్చి చేసుకునే ఒక పండగ దీన్ని నెల్లూరు ప్రజలు కానీ మన హోటల్ పండుగ వస్తే సంతోషం కానీ కొన్నిసార్లు ట్రాఫిక్ అది ఇది ఇబ్బంది పడుతుంటారు సో అతిథి దేవోభవ మన ఊరికి అతిథులు వస్తున్నప్పుడు కాస్త దాన్ని సహించుకుంటే మనకు మంచిది మన ఊరికి మంచిది దేశానికి కానీ మంచిది ఇప్పుడు జరుగుతుండే పరిస్థితులు మీరు చూస్తుంటే పండుగల్ని మనం అందరమే ఉత్సహించాలి పెంచాల్సిన అవసరం అక్కడ నారాయణ గారు లేకపోయినా పరోక్షంగా ఇక్కడ ఉన్న ఏం పనులు జరుగుతున్నాయని చూస్తున్నారు నేను కానీ ఇక్కడనే ఉంటాను అన్నగా అందరం కలిసి ఇబ్బంది లేకుండా చేయాలని పెద్ద అందరం కలిసి చేస్తున్నాం తప్పకుండా అధికారులు అందరు కానీ ఏదైతే ప్రామిసెస్ చేశారో టైమ్ లైన్స్ ఆ టైమ్ లైన్స్కి అందరూ కట్టుబడి ఉండాలని చెప్పడం జరిగింది సో రాజకీయ నాయకులు కానీ అటీల్ నుంచి ఏదో పదవులు కాదు ఇది వాలంటీర్స్గా వందల మంది వాలంటీర్స్గా పనిచేయబోతున్నాం ఎవరైతే కార్యకర్తలు నాయకులు అందరూ వచ్చే భక్తుల కోసం వందల మంది ఇక్కడ పనిచేస్తారు వాళ్ళందరూ వాలంటీర్స్ సో వాళ్ళందరికీ కానీ ముందుకొచ్చి మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసుకుంటూ వాళ్ళందరూ కానీ తెలియజేస్తూ నెల్లూరు ప్రజలు పండగ అందరం సంతోషంగా జరగాలని సంబంధించి ఇప్పటికే పలుమార్లు అటు శాసనసభ్యులు చేరీ గారు కానీ రాష్ట్ర సభ అభివృద్ధి చేయణ గారు కానీ మంత్రి గారు నారాయణ గారు ఇప్పటికే మూడు సార్లు మీద మీటింగ్ పెట్టి దానికి సంబంధించిన ఐదైనా చెప్పిన గతంలో సంవత్సరం జరిగే కార్యక్రమం కానీ ఆ జరిగే కార్యక్రమాన్ని సంవత్సరం సంవత్సరానికి ఇంకా బాగా చేయాలా అనే తపనతో దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండోసారి దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఐన్న కానీ శాసనసీర రెడ్డి గారు కృషి కూడా దానికి సంబంధించిన కూడా మాట్లాడుతున్నారు ఎవరెవరికి ఏ అనుకున్న ఏ క్రియాలో కూడా ముప్పై కార్యక్రమాలిన్నారు దానిలో భాగంగా ప్రతి రెండో దేశాలు కూడా అల్గన్న కానీ నేను కానీ వచ్చి ఉన్న కార్యక్రమాలు మనం చేసి జరుగుతున్నాయి ఇంటర్లో అవుతున్నాయి డరెక్టర్ కొంచెం పెంచాలి ఏం ఎందుకంటే ఇది ఒక దేశంలోనే ప్రతిష్టాత్మకమైన ఉండదు భాష మహిళగా తీసుకునే విషయం కాదు అంటే ప్రత్యేకంగా శ్రద్ధ చేసుకుని భక్తులు ఎక్కడ ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు గతంలో పండుగ నెలకొని ఉంటాము ఈరోజు కూడా ఏదైనా నాయకత్వం జరుగుతున్నామని రెండు రోజుల్లో కూడా అత్యంత అదే కాకుండా అధికారులకు ఇచ్చి జోన్లుగా డివైడ్ చేసి ప్రతి జోన్కి సంబంధించి ఏ డిపార్ట్మెంట్ ఏం కూడా అయితే ఆఫ్ సెవెరెడ్డి గారు కానీ గతీష్ గారు వారికి దానికి సంబంధించిన డైరెక్షన్స్ ఇచ్చిన్నారు ఆ డైరెక్షన్లో భాగంగా జోన్ వైజ్ ప్రతి డిపార్ట్మెంట్ కూడా వర్క్లన్నీ కూడా స్టార్ట్ అయినాయి అయితే దాంట్లో ఇంకా కూడా ఏదైతే కమిటీ రాబోతుందో ఆ కమిటీ సభ్యుని కూడా జోన్ వైజ్ డివైడ్ చేసి భక్తులకి వచ్చేవారికి ఇబ్బంది లేకుండా చూడని ఉద్దేశంతో కంపెనీ కూడా ఇంట్లో కూడా ఇన్వాల్వ్ చేసిన ఇది కూడా ఇన్వాల్వ్ చేసి చేయాలని చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తాం తప్పకుండా ఈ రొట్టెల పండుగని పెద్దెత్తున భక్తులకు ఇబ్బంది లేకుండా విజయం చేయడానికి అటు గౌరవ మనిషి వారికి నారాయణ గారు కానీ నాన్నారాయణ గారి సహకారంతో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు రజ్ గారు ఆధ్వర్యంలో ఈ రొట్టెల పండుగను ఖచ్చితంగా வகத்துல இப்ப சூசி